రమ్మని రా బాబు.
వేరే దేవుళ్ళ గురించి నీకెందుకు, వేరే వాళ్ళ గురించి నీకెందుకు?
అరే ఫస్ట్ వాడిని రమ్మని రా బాబు, నువ్వు ఫస్ట్ వాడిని రమ్మను.
నీ గుద్ద కడుక్కో, పురుగులు పట్టిన గుద్దని కడుక్కో ఫస్ట్. వేరే
నాకుదుగానరా,
యేసుగాడు వచ్చి నాకుతాడు
వాళ్ళ గుద్ద తర్వాత
నువ్వు
రా.
కడుగు.
నాకుదుగాని రారా, నువ్వు నాకుదుగాని రా, మా గుద్ద కడక్కో, మాకు చేత కాదుగా, నువ్వు నాకుదుగాని రా.
నీ మురిగిపోయిన గుద్దలు నాకెందుకులే కానీ, సరేనా?
మరి యేసుగాడు నాకుతాడు కదరా గుద్దలో.
అదే
మరి ఎందుకురా, నీది కడుక్కో, నీది కడుక్కున్న తర్వాత వేరే వాళ్ళది కడుగు.
ఆ నువ్వు కడుగుదుగాని రారా, నువ్వు కడుగుదుగాని రా,
నువ్వు రారా బాబు నాకుది కానీ
ఆ చెప్తున్నా చూడు.
మా గుద్దలు ఫ్రెష్ గా ఉన్నాయి, నాకుదుగాని రా.
ఏమ ఎలా కన్నారా మీ తల్లిదండ్రులు ఇలాంటి పాపి నాయకులని?
అరే ఏసులాగా అయితే మా తల్లిదండ్రులు కనలేదురా, ఏసులాగా కనలేదురా మమ్మల్ని.
లేదురా.
కనీసం కనీసం మానవత్వం కూడా లేని నాయనలు కదరా మీరు, చెత్త నాయనలరా.
కాదు ఏసులాగా, అరే ఏసులాగా అయితే మేము పుట్టలేదురా.
అరే నువ్వు గోపి గారు
ఓకే,
ఆశ్లేష గారు
బాహుబలి సినిమా చూసావరా? నువ్వు బాహుబలి సినిమా చూసావా?
బాహుబలి సినిమాలు ఆ వల్ల మనం చూడంలే కానీ వదిలే.
దాంట్లో కాలకేయులని ఉంటారు, మేమే వాళ్ళం.
అవునా?
ఆ
కానీ ఎక్కువ కాలం బతకలేదు, అది గుర్తుపెట్టుకో.
అరే కానీ బతికిన
కాళికేయ పరే మాకు చావురా.
రాక్షసులు అనేవాళ్ళు
అరే
ఒరే మేము వీర స్వర్గం
రాక్షసులు అనేవాళ్ళు
యేసు కూడా ఎక్కువ కాలం బతకలేదురా.
పొందుతాం రా, మేము వీర స్వర్గం పొందుతాం.
అరే యేసు కూడా ఎక్కువ కాలం బతకలా.
ఆయన పాపల కొరకు చనిపోయినారా నాయన.
మేము పాపుల్ని చంపి చనిపోతాం, మేము పాపుల్ని చంపి చనిపోతాం రా బాబు.
నీలాంటి వాడి కోసం కూడా చనిపోయినారా, నీలా నీలాంటి వాని కోసం కూడా చనిపోయినాడు. ఆ ప్రవీణ్ గాడు ఏం లేదు, ఒక క్రిస్టియన్ అమ్మాయి విషయంలో ఏదో బెడిచి కొట్టిందని వాడు టార్గెట్ చేసుకున్నాడు.
సరే తమ్ముడు, సరే సరే ఇప్పుడు తమ్ముడు తమ్ముడు ఒక నిమిషం మనం సబ్జెక్ట్ మాట్లాడదాం. తమ్ముడు నువ్వు బూతులు వద్దు మన
సబ్జెక్ట్ కాదన్నా, నేను ఏమంటున్నా, ఎందుకన్నా ఇప్పుడు మనకు చెప్పండి చెప్పండి చెప్పండి.
తమ్ముడు నా మాట ఒక మాట విను, నువ్వు ఆగాలి, నువ్వు ఆగాలి, ఒక మాట ఆగు, ఒక మాట ఆగు. పాపుల కోసం చనిపోయాడు అన్నావు. ఇప్పుడు ఇప్పుడు భారతదేశంలో కానీ ప్రపంచంలో అంతా పాపులే ఉన్నారు, వాళ్ళ కోసం ఆయన చనిపోయాడా?
కాదా మరి
ఇప్పుడు పాపం చేసినోడు శిక్ష వేయాలంటావా, క్షమిద్దామంటావా?
పాపలు చేసిన వాళ్ళకి
శిక్షిద్దామా క్షమిద్దామా? బైబిల్ ప్ర నీ ప్రకారం
ఎక్కడ శిక్షిస్తావు? ఎక్కడ శిక్షిస్తావు? కింది లోకంలో శిక్షిస్తావా, పై లోకంలో శిక్షిస్తావా?
రెండు రెండు చోట్ల శిక్ష పడాలి.
<laughs> కదా మరి ఫస్ట్ మీరు శిక్ష శిక్ష అర్హులు.
ఆ అవును, నేను కాదనలేదే.
మరి మరి కదా
మరి యేసు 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 శిక్ష
కాదు సార్ గోపి
మరి
అర్హుడా కాదా?
గారు, నా గోపి గారు నాది
ఇప్పుడు
మరి అడ్రస్లు
ఒకటే ప్రశ్న సార్.
తమ్ముడు తమ్ముడు ఒక మాట,
చెప్పండి, అడ్రస్లు చెప్పండి
గోపి
తమ్ముడు ఆగాలి, తమ్ముడు ఆగాలి.
అబ్బా, అడ్రస్ అడ్రస్లు చెప్పండి.
ఇప్పుడు నీ పెళ్ళాన్ని తమ్ముడు నీ పెళ్ళాన్ని రేప్ చేసి చంపుతాను తమ్ముడు, ఇప్పుడు నాకు శిక్ష పడాలా, నన్ను క్షమించాలా దేవుడు? నువ్వు చెప్పు.
రా మరి నా ఇంటికి రా అబ్బా, నా ఇంటికి రా, నా ఇంటికి రా, నేను చూస్తా.
అయ్యో అడిగిన దానికి తమ్ముడు నాకు ఆ ఉద్దేశం లేదు, నాకు ఆ ఉద్దేశం తమ్ముడు ఆ ఉద్దేశం లేదు, కానీ నేను సబ్జెక్ట్ ప్రకారం అడుగుతున్నా.
నా ఇంటికి రా అబ్బా, నేను అడ్రస్ మాట్లాడడానికి కూడా కామన్ సెన్స్ ఉందండి రా కొద్దిగా.
సబ్జెక్ట్ ప్రకారం తమ్ముడు, సబ్జెక్ట్ ప్రకారం, సబ్జెక్ట్ ప్రకారం, సబ్జెక్ట్ ప్రకారం ఇప్పుడు నీ భార్యను రేప్ చేస్తే ఏసై నన్ను క్షమిస్తాడా శిక్షిస్తాడా?
ఏం నేర్పింది రా మీ మీ ధర్మం? ధర్మం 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 ఏం నేర్పింది? ఏం నేర్పింది?
నువ్వేం కోరుకుంటావు సబ్జెక్ట్ ప్రకారం?
నువ్వు ఎట్లా అడుగుతున్నావు దాన్ని? ఎలా అడుగుతున్నావు నువ్వు?
ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఇగో నా చెల్లెల కళ్ళి నువ్వు కన్నెత్తి చూసావు అనుకో, కన్ను పీకేస్తా.
నీకు మంచి మర్యాదలు లేవా?
నా చెల్లెల వైపు నువ్వు కాలు చెయ్యేసావు అనుకో, చెయ్యి నరికేస్తా. మరి నువ్వేం చేస్తావు? ఏసై ప్రకారం నువ్వు జీవిస్తా.
నేను అదే పని చేస్తా, నేను అదే పని చేస్తా.
మరి పాపుల పిల్లవచ్చు, నీతిమంతుల పిల్ల నీ దేవుడు చెప్పినప్పుడు నన్ను ఎలా నరుకుతావు తమ్ముడు నువ్వు?
అరా ఒరే అంటే ఆ నీ ఉద్దేశం అర్థమైందిలే.
ఆ, ఆ, ఆ,
అంటే అంటే ఇది కూడా పాపమే కదా అని నీ కదా.
ఆ. నాదేంది తమ్ముడు, నువ్వు కూడా నీది కూడా అదే, నాది కాదు. పాపం చేస్తే శిక్ష.
కానీ అలాంటి మనుషులు అలాంటి అలా ఎవరు ఉండరులే.
ఒరే ఏం మాట్లాడుతున్నావు రా పిచ్చోడు, అర్థమవుతుందా నీకు?
కానీ
ఇప్పుడు నీ నీ నువ్వేం చేయాలా?
ఎవరు సరే సర్లే సర్లే అదల్లా ఏం అవసరం లేదు కానీ
నీ దేవుడు క్షమిస్తే నువ్వు కూడా క్షమించాలి. నీ దేవుడు క్ష ఆ, అదేంటి మరి
అదల్లా అవసరం లేదు కానీ
గోపి గారు ఒక డౌట్ అండి.
నేను అడ్రస్ చెప్పా అడ్రస్ చెప్పా
గోపి గారు గోపి గారు ఒక డౌట్ సార్, ఒక డౌట్ సార్
సార్? ఈడు పిచ్చోడు సార్.
అడ్రస్ చెప్పా
అడ్రస్ ఈడు అడ్రస్ అడ్రస్
సార్ ఒక డౌట్ సార్ గోపి
రండి.
అంటున్నాడు.
గారు, నాది నాది ఒక డౌట్ చెప్తారా?
ఆ, అడగండి అడగండి ఆశ్లేష గారు, అడగండి సార్, అడగండి.
ఇప్పుడు మేరీని రేప్ చేశాడు అనుకోండి, ఏసై క్షమిస్తాడా?
బుద్ధకి బుద్ధకి బట్ట కట్టిన వాడు రండి.
క్షమిస్తాడు సార్. యేసు మేరీని రేప్ చేసిన యేసు క్షమిస్తాడు సార్ తప్పకుండా, ఆయన మంచోడు.
బుద్ధకి బట్ట అదే ప్రవీణ్ గాడు ప్రవీణ్ గాడు చెప్తున్నాడు కదా వాళ్ళ అమ్మ,
ఒరే బాబు ప్రవీణ్ సంగతి ఎందుకు, మన ఇద్దరి సంగతి మాట్లాడు. ఇప్పుడు మీ అమ్మని రేప్ చేస్తే నువ్వు నాకు క్షమిస్తావా, నా మీద కేసు పెడతావా?
నువ్వేం చేస్తావు?
నేను నరికి తెంగుతాను. మా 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 రాముడు కృష్ణుడు ఏం చెప్పాడు? నరికి తెంగమని చెప్పాడు. మీ యేసు పాపుల పిల్లవ వస్తానంటే నేను పాపిని కదరా, మీ యేసై క్షమించాడు, నువ్వు కూడా నన్ను క్షమించాలి మీ అమ్మని రేప్ చేస్తే.
అవునా? మళ్ళీ శివుడు
ఏంట్రా నీకు ఒక న్యాయం? యేసుగాడు యేసుగాడు ఊళ్ళో వాళ్ళ పిల్లల్ని ఊళ్ళో వాళ్ళ చెల్లెల్ని రేప్ చేస్తే యేసు క్షమిస్తున్నాడు, మరి నువ్వు క్షమించాను, నువ్వు వాడిని నమ్ముకుని నువ్వు క్షమించడానికి ఏమైందిరా?
రే బూతులలో వెతికితే పురాణాలు వేదాలనే ఉండవు కానీ
క్షమిస్తాడు సార్ ఈడు కూడా, ఈడు కూడా క్షమిస్తాడు సార్, ఈడు కూడా క్షమిస్తాడు సార్ ఈడు.
ఒరే మా గ్రంథాల ప్రకారం నరికి దెంగుతాం రా.
సరే సరేలే సర్లే
మా కన్ మా ఇంటి వైపు ఏమైనా తిరిగాడు అని అనుమానం వస్తే కళ్ళు చేతి ఎరగ దెంగుతాం. మా ధర్మం చెప్పింది అది. రాముడు భార్యను రావణాసురుడు ఎత్తుకుపోయాడు, వెళ్ళి నరికి దెంగారు.
మళ్ళీ అదే అబ్బా అలా ఇరగదేంగటోడవే ఎక్కడో దాచిపెట్టుకునేందుకు అబ్బా.
ద్రౌపది చీర లాగారు, అందరు నరికి చంపేశారు. అలానే నీ పెళ్ళాన్ని ఎత్తుకెళ్తే ఇప్పుడు ఏసై పాపులు పిలవచ్చి నీతిమంతులు పిలవ రాలేదన్నాడు.
అడ్రస్ చెప్పు, అడ్రస్ చెప్పు. నీకే అవి తప్ప నీకేం తెలియవు, నీకు అవి తప్ప ఏం తెలియవు, సరేనా?
మరి నీ పెళ్ళాన్ని రేప్ చేస్తే ఏసై నన్ను క్షమిస్తాడా, శిక్షిస్తాడా? ఆ?
నీకు హిందూ ధర్మం ధర్మం అసలు ధర్మమే నేర్పలేదురా మీకు.
ఒరే సబ్జెక్ట్ అడుగుతున్నాను రా నేను, ఏం అడగలేదురా.
ఏంట్రా ఏంట్రా అమ్మ సనాతన ధర్మం?
అబ్బే వీడు పిచ్చోడండి ఆశ్లేష, నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నాడు, సబ్జెక్ట్ లేదు వీడి దగ్గర.
ఏంట్రా సనాతన ధర్మం?
అయ్యా రమేష్ గారు, అయ్యా రమేష్ గారు, మనం శాంతి సహనంతో మాట్లాడుకోవాలయ్యా,
ఇదేనారా ధర్మం? నీ శ్రీరాముడు శ్రీకృష్ణుడు నేర్పించింది ఇలాంటి ధర్మమేనా?
అబ్బే అబ్బే వీడికి వీడే వేస్ట్ గాడండి వీడు.
మనం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి మనం. రమేష్ గారు,
ఇదేనా నీ ధర్మం? నీకు శ్రీకృష్ణుడు రాముడు
రమేష్ గారు,
అయ్యా అయ్యా అయ్యా
నేర్పించింది ఇదేనా నీకు ధర్మం?
రమేష్ గారు
అయ్యా అడిగిన దానే చెప్పయ్యా.
రే మీకు అలా వద్దు, నేను అడ్రస్ ఇచ్చా, ఉంటే రండి, లేదంటే ఫోన్ పెడితేమో అంతే.
ఆ, కాదు మీ ఏ సంగతి చెప్పు, ఏం చేస్తాడు ఇప్పుడు నీ పెళ్ళాన్ని రేప్ చేస్తే?
ఇంకా లే అదల్లా వద్దు, ఫేస్ టు ఫేస్ చూద్దాం, ఫేస్ టు ఫేస్ చూద్దాం.
ఆ? ఆ, మరి నువ్వు క్షమిస్తావా శిక్షిస్తావా?
అంత మొగళ్ళు అయితే నేను అడ్రస్ చెప్తా, అడ్రస్ చెప్పిన, లేదంటే మీరు అడ్రస్ చెప్పండి, ప్రవీణ్ గారికి చెప్పండి.
ఆ, కాదు కాదు తమ్ముడు రమేష్, నా మాట ఒక్కటి విను నువ్వు. రమేష్ రమేష్ నా మాట నా మాట ఇదిగో తమ్ముడు ఒక్క మాట విన్నాది, ఒక్క మాట విను రమేష్.
ఏ డమ్మి పీసులు.
జంపా హలో,
జంపు జంపు సార్,
జంపండి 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 జంపండి.
ఆ కలపండి, మళ్ళీ కలపండి, వాడు తప్పించుకుంటున్నాడు. శిక్షిస్తాడండి. ఇంకా ఏ శిక్షించే కాడికి మడ్డ మనం ఏసు నమ్మటం ఎందుకు
ఎందుకు వేస్ట్ గా?
వేస్ట్గా
పాపుల్ని పిల్లవచ్చిన ఆయన పాపుల్ని రక్షించాలి కానీ మనల్ని శిక్షిస్తే
రక్షించాలి. కానీ ఇప్పుడు సార్ మనం తప్పు చేస్తే ఏసై ఏమనాలి? మిమ్మల్ని కూడా రక్షించాను పోండి అనాలా? మనకి శిక్షలేంది సార్ దరిద్రంగా. తప్పు ఆయన మాట్లాడింది అసలు. యేసు ప్రకారం ఆ కుర్రాడు జీవించట్లేదు.
మేరీని రేప్ మేరీని రేప్ చేస్తే కూడా బాగా చేయండి ఆయన ఎంకరేజ్ చేయాలి యేసు.
ఎంకరేజ్ చేసి మీ పాపాన్ని క్షమించండి పోండి అని చెప్పాలి. బెబ్బే అసలు వేస్ట్ సార్ ఇతను నిజంగా. ఇతను క్రైస్తవుడు కాదు ఇది. వాళ్ళ పెళ్ళాన్ని వాళ్ళ తల్లుల్ని వాళ్ళ చెల్లెల్ని రేప్ చేసినా అయ్యా మీ అందరినీ క్షమించాను పోండి అనాలి.
పిచ్చోడు ఈడెవడో. బాబు వచ్చావా? ఇంకెందుకు వస్తాడు ఆడి దాకొస్తే కానీ తెలియదండి నా కొడుకులకి.
ఏదైనా అంతే, వాళ్ళ దాకా వస్తే కానీ తెలియదు.
ఆ ఊళ్ళో వాళ్ళ పెళ్ళాలని పిల్లల్ని రేపు చేస్తే క్షమించవచ్చు, కానీ వీడి అమ్మను వీడి పెళ్ళాన్ని రేపు చేస్తే మాత్రం వీడు ఒప్పుకోడు.
అవును,
చేస్తాలని కొడుకులు చెత్తడండి వాడు ఇంకా వేస్ట్.
ఎత్తడు ఎత్తడు సార్, పెట్టేయండి ఇంకా.
సరే అండి, రైట్.
ఆ నమస్కారం అండి, నేను ప్రవీణ్ కుమార్ మాట్లాడుతున్నా. ప్రవీణ్ మా ఊరు మాట్లాడారు. నేను ప్రవీణ్, ఎవరో కాల్ చేశారంట.
ఆ, అంతే.
ఎవరండి? నేను ప్రవీణ్ కుమార్ మాట్లాడుతున్నా. రమేష్ గారు ఎవరు మీరు?
ఉమ్, ఉమ్.
అదే మా మా వాళ్ళు మాట్లాడారు, ఫోన్ కొంచెం ఆఫీస్లో పెట్టేశారు, నాకు కొంచెం ఫోన్ చేస్తారా?
ఆ, సంసారి చాలే కానీ, ఓ సంసారి చాలే, నేను అడ్రస్ చెప్పా కదా, అడ్రస్ చెప్పా కదా.
ఆ, సార్ నాకు పని ఉంది. అవునా బాబు, ఇట్లా ఫోన్ తీసుకోండి, నాకు పని ఉంది, మా మేనేజర్ పిలుస్తాను, నేను
నాకేమండి సార్,
ఆ, సంసారి
మాట్లాడుతున్నాను
నేను మా
సంసారి
గోపి.
తమ్ముడు రమేష్, మనం ప్రేమపూర్వకంగా మాట్లాడుతున్నాం రమేష్, మనం తిట్టుకోవద్దు.
సరే సరే సరేలే. ఆ, ఓ అదే నేను అడ్రస్ చెప్పా కదా, ఇంకా మీరు ని- నిరూపించుకోండిరా.
ఆ అడ్రస్ కలుద్దాం ఖచ్చితంగా. ఇప్పుడు ఇప్పుడు తమ్ముడు రమేష్ ఒక మాట విను.
ఇంకా ఇంకా మళ్ళీ వదిలే, ఇంకా ఊరికే ఉండు ఇంకా.
నువ్వు నన్ను నరగలిగింది లేదు, నేను నిన్ను నరగలిగింది లేదు.
లేదు లేదు,
ఇద్దరు స్టేషన్కి వెళ్తారు, గొడవలు అవుతాయి.
అదల్లా వద్దు, నీ సోది సోదిరా వదిలే ఉండు ఇంకా.
అవి కాదు, ఒకటే మాట. ఇప్పుడు నేను నువ్వు యేసుని నమ్మావు, పాపులను పిలవచ్చు, నీతి మందు పిలవరాలేదన్నా నాకు సాక్ష్యం చెప్పాలి. ఇప్పుడు నువ్వు ఉండడు, నాకు తెలుసు, పిచ్చి నా కొడుకేడు పెట్టేశాడండి ప్రవీణ్ గారు ఈడు.
అవును.
ఇంకోసారి కలుపుతాను, లాస్ట్ టైం తర్వాత బ్లాక్ లిస్ట్ పెడతా.
ఆ, కలపండి కలపండి.